నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయము చేసేదవయ్యా.
నేనే నీకు అన్యాయము చేసి తిని. అడవుల్లో అన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మగము వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు, కానీ న్యాయముగా నాకు రావలసిన భత్తము నేను తీసుకున్నట్టు అన్యాయమయ్యానా? బత్తము లేక బత్తము లేక తోవల విపత్తులకు తిండికేనియు బొత్తిగా కృతమున్విడి నీవెను వెళ్తరాగని తొత్తునే. ఇంత కల్టల్ గతుల్ మరి మాకిగలేవే. గారికి మెత్తని మాని చూచుడడ మిక్కిలి ముత్తగా చిత్తము కదా. ఆ ఆ ఆ ఆ హరిశ్చంద్ర, నీ భార్య మగ వచ్చిన ధనము నా పట్టమ కింద చలవలసినదే. ఇంకా మా గురువు గారు నువ్వు ఇప్పుడు ఇచ్చివేయమో, నేను ఇంకా క్షణం ఆగను.
నక్షత్రేశ్వర, ఇంతకన్నా నే చెడునదేమున్నది? పోనీ నన్ను కూడా అమ్ముకుని మీ గురువుగారి రుణము రాబట్టుకునుమయ్యా.
నిన్న నిన్నెచ్చటెవరు కొందరయ్యా?
అయ్యా, నన్ను ఎవరూ కొనరా మహాత్మ.
ఎవ్వరు కొనరు.
పోనిమ్ము, ఎవరు కొనుక్కున్నను కడకు ఏ కడజాతి వానికైనా నువ్వు విక్రయించుమయ్యా.
ఎవరు కొనకొనను.
నేనన్నింటికీ తెగించే ఉన్నాను మహాత్మ.
శివ శివ గురుదేవా, ఇప్పటినంత నీచమునకు నేను ఒడిగట్టింది కదా గురుదేవా, ఇప్పటినంత నైచమునకు నేను పాల్పడుచుంటిని. ఈతడు కడకు కడజాతి వానికైనను విక్రయింపమని సాహసించుచున్నాడు. సరే, నిన్ను కాదననేలా. ఓ కాశీపుర వాసులారా, ఈతడే హరిశ్చంద్రుడు, మా గురువు విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడైన అందున ఇతని విక్రయించుటకు నేను సాహసించుతున్నాడనయ్యా. ఇతని గుణగణములు చెప్పుతున్నాడను సావధాన చిత్తులై ఆకర్ణింపుడు మహానుభావులారా. తన మహి రాజ్యమంతయును తన మహి రాజ్యమంతయును గాది సూది కింద దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి నిజ చంద్రికల్నిఖిల దిక్కుల బోరసల్లిన ఎట్టి సారకుండు ముల్లోకములను సమ్మోదింప భేదాలు హడమడంచిన విక్రమస్థిరుండు అణుమాత్రమైన అణుమాత్రమైన పొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల నయలీల ఏలినట్టి సామ్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి అయ్యలారా వాణిసీడుగ నమ్మంగ భడను కొడుడు పౌరులారా. మహాధనో ఉదారులారా.
వాడెవడో కలజాతి వాడు వలె ఉన్నాడు, ఇటే వచ్చుచున్నాడు.
తొలగిపోనిండయ్యా దొల పెద్దింటోండి తొలగిపోనిండయ్యా దొల పెద్దింటోండి తొలగిపోనియ్యన్న దయ చెప్పకుంటే తులువా పొమ్మంటారు. తొలగిపోనిండయ్యా దొల పెద్దింటోండి తొలగిపోనిండయ్యా. వాసనంటారు నా దోషమంటారు, వాసనంటారు నా దోషమంటారు. కసింత కల్లేసి కసింత కల్లేసి కసింత కల్లేసి కాటికి నే పోతుండా తొలగిపోనిండయ్యా దొల పెద్దింటోణ్ణి తొలగిపోనిండయ్యా. ప్రభుని కుక్కలని కట్టేసుకొండయ్యా, ప్రభుని కుక్కలని కట్టేసుకొండయ్యా. గబ గబ బహు అంటూ గబ గబ బహు అంటూ గబ గబ బహు అంటూ తరమా వస్తున్నాయి తొలగిపోనిండయ్యా.
దూరముగా ఉండి మాట్లాడు.
ఏ బాబు, ఏ ఏ ఎందుకు దూరంగా ఉండాలా?
చూస్తే కడజాతి వాడి వలె ఉన్నావు.
ఓరి తస్సదియ జాతి పెరెత్తినాడు పెరెత్తినాడండి పెదకులమండి ఈ రబాహు సంగతి మీకెరగలేదండి. పెరెత్తినాడండి పెదకులమండి ఈ రబాహు సంగతి మీకెరగలేదండి. కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, కసింత కల్లేసి కాటికి నే పోతుంటే చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా కుర్చీలు పీటేసి కుసుండబెడతారు, కుర్చీలు పీటేసి కుసుండబెడతారు. పెరెత్తినాడంటే పెదకులమండి ఈ రబాహు సంగతి మీకెరగలేదండి. యదపురాణాలు చదివిన బేపనోణ్ణి, యదపురాణాలు చదివిన బేపనోణ్ణి ఏది రమ్మను నాతో తాగమను, తాగి ఊగమను, ఊపు కాయమను, ముక్క నంజమను, దుఃఖ చించమను, తోలు తీయమను, డోలు ముయ్యమను, చెప్పులు బాబా,
ఉమ్.
నేను ఈ కాశీపుర కాటి కాపరిని.
అవును.
ఈ ఊళ్ళో నన్ను దూరం దూరం అన్నోళ్ళంతా శివరాఖరికి మన కాడికే మన కాటికే వస్తారు.
ఉమ్.
ఎవడు ఎంత గొప్ప జాతిలో పుట్టినా కడకి కడ జాతుడి కర్ర దెబ్బ తగిలితేనే గాని ఆడి కపాలానికి మోక్షం ఉండదు. బాబా, ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదే నువ్వు ఉన్నావు, నువ్వున్న అదే ఆకాశం కింద నేను ఉన్నాను.
ఉమ్.
మరి అది పర్లేదంటావా? ఈ గాలిని మీదకి వచ్చిన గాలి నీ మీదకి వస్తుంది అంటూ అంటుకోలేదంటావా? రోజు నేను మునుగుతున్న అదే గంగలో ఇవాళ నువ్వు మునిగావు, అది మైలు కాదంటావా? అయినా నువ్వు దూరం దూరం అంటుంది ఎవరినయ్యా? అగ్గిలో బుగ్గి బూడిదయ్యే ఈ అతుకుల బొంతన, అగ్గిలా మండుతున్న ఈ బొంతలోని ఆత్మన, గాలి, నీరు, నిప్పు, నేల, ఆకాశం ఆటికి లేని ఈ మైల మనుషులు మనకెందుకయ్యా? నేను కడజాతోనే గర్వంగా చెప్పుకుంటున్నా. మరి తమరిదే చేతో
నేను బ్రాహ్మణుడనయ్యా.
ఏంటి పాపనేవా?
అవును.
ఆ ముక్క ముందే చెప్పినావు కదయ్యా బాబు.
ఇది ఎక్కడ వరసలో?
వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, పాల సంద్రమున ఇసము పుట్టెరా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, పాల సంద్రమున ఇసము పుట్టెరా. తీగలాగితే డొంక కదులురా, తీగలాగితే డొంక కదులురా, అరుంధతే మాడపడుచురా. సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్పరా. సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్పరా. కుండల పుట్టిన అగస్త్య మహముని, కుండల పుట్టిన అగస్త్య మహముని కులమేదో అది చెప్పి చెప్పరా. బాబా, ఈ మధ్య నీలాంటి బయలుదేరిపోయి వాళ్ళ రాజకీయాల కోసం జనాల మధ్యన కులాలు మతాలు అని సిచ్చులు పెడతా ఉన్నారు. ఈ ఎర్రి మొలోకాలు వాళ్ళ మోజులో పడి కొట్టుకు సత్తా ఉన్నారు. మన మనసులు మంచిగా ఉండాలి కానీ ఈ కులాలు మతాలు ఎందుకు పనికొస్తాయ్యా? రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు, ఉన్నవాడిదే గొప్ప కులమురా, ఉన్నవాడిదే గొప్ప కులమురా, లేని వాడిదే లేని కులమురా. బాబా నువ్వు మోహన్ చూస్తా అంటే ఊరికి కొత్తలోను ఏ పని మీద వచ్చావేటి?
ఉమ్. నేను ఇక్కడ బానిసోన్ని విక్రయిస్తున్నానయ్యా.
ఏం చేస్తాడా
విక్రయిస్తున్నాను అంటే అమ్ముతున్నాను.
ఏంటి మనిషినా?
అవును.
ఏంటి మనిషిని అమ్ముతున్నావా?
అవునయ్యా.
ఏ నువ్వు? ఈ కాశీపట్నంలో కోళ్ళు అమ్మినోళ్ళు చూశాను, దోళ్ళు అమ్మినోళ్ళు చూశాను, బట్టలు అమ్మినోళ్ళు చూశాను, బుట్టలు అమ్మినోళ్ళని చూశాను, మనుషులు నమ్మినోళ్ళు కూడా చూశానయ్యా. నువ్వు అన్నావే కడజాతని, మాలాంటి తక్కువ జాతిలో పుట్టినోళ్ళు సంతానం పెరిగిపోయి వాళ్ళని సాకలేక, కడుపు నిండా ఇంత బువ్వెట్టలేక, చదువులు చెప్పించి గొప్పోళ్ళని చేయలేక వాళ్ళ బిడ్డల్ని డబ్బున్న మహారాజులకు బానిసలుగా అమ్ముతా ఉంటే ఈ కళ్ళతో చూశానయ్యా. నీకేం పోయే కాలమయ్యా? సత్తు బాపనయ్యి బొట్లు గిట్లు దిట్టంగా పెట్టిన నువ్వు మడిసి నమ్ముతున్నావు. ఇప్పుడు చెప్పయ్యా, ఎవడిది కడజాతి, ఎవడిది అగ్రజాతి? మూతి మీద మీసాలు రాలేదు, మనుషుల్ని అమ్మేస్తున్నాడంట. మీసాలు గడ్డలు వస్తే దేశాలు అమ్మేస్తాడేమో. సరే, ఆ గొడవ అంతా నాకెందుకు కానీ మశానం కాడ చేతి కిందకి నాకు కూడా మడిసి కావాలి. మరి ధర చెప్పి.
సావధానంగా చెప్పేదని విను. తంతావలం అంటే ఒక ఏనుగు. ఆ ఏనుగుపై నీలాంటి బలవంతుడు నిలిచి ఒక రత్నాన్ని పైకి విసిరితే అది ఎంత ఎత్తుకుపోతుందో అంతటి సొమ్మిచ్చి ఇతన్ని తీసుకుపోము.
ఓ అబ్బో, శానా ఉండదే.
ఆహా.
సరే, ధర సుత్తే శానా ఉండదు. మరి నాకు మడిసి అవసరం. నువ్వు వెనక్కి వెళ్ళి అతగాడిని ముందు కంపు. అసలు అంత ధరకి ఇతగాడు పలుకుతాడా లేదా ముందు అది చూసుకో. రాచకళ్ళ ఉట్టి పడుతుంది. బాబా, నిన్ను చూస్తుంటే గొప్పింటోళ్ళు బిడ్డలే ఉన్నావు. అతగాడేమో నిన్ను అమ్మేస్తానంటున్నాడు. నిజంగా నీకు ఇష్టమేనా?
నా ఇష్ట ప్రకారమే అమ్ముచున్నాడే
నీ పేరేంది?
హరిశ్చంద్రుడయ్యా.
అదంతా మనకు తిరగదు. కానీ నేను నిన్ను కొంటున్నాను కదా, నా పేరు ఎర్రబాబు, నిన్ను ఎర్ర దాస అంటాను, పలుకుతావా?
అటులే నేనయ్యా
మరి నా కాడ పనులన్నీ చాలా కష్టంగా ఉంటాయ్యా, నువ్వు చెయ్యగలవా లేదా?
చేసేదనయ్యా.
రే అనక పగలనక వల్లకాట్లో కాపలా ఉండాలి, ఉంటావా?
అటులే నేను.
అక్కడికి మడుసులు శవాలను తెస్తారయ్యా. ముందు ఆ శవాన్ని చూడాల, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాడ, ఒక పాత, ఇన్ని తండులంబులు, ఇంత పిండాకుడు కాటి సుంకంగా వసూలు చేయాలి. అది వసూలు చేశాకే శవాన్ని కురిపెట్టనియ్యాలి. అది ఎవరైనా కానీ, ఆడైనా మగైనా, పిన్నైనా పెద్దయినా, కడకు నీ కొడుకైనా సరే చేస్తావా?
అటులే నేనయ్యా.
చేస్తావా? సరే, ఆ మాడ, ఆ పాత, ఆ తండులములు నా కంపాల, ఆ పిండకుడు, ఆ పిండాకుడే నువ్వు తినాలి.
అలాగనేనయ్యా.
సరే, శివరాకరది శ్రద్ధగా ఎన్నుకో. మా దేశాన్ని రాజు, మహారాజు, మహా తిక్కలోడు. ఎప్పుడు జనం మీద ఏ రాయేస్తాడో అతగడికే తెలవదు. ఆ కిందోళ్ళు చెప్పిందే వింటాడు. ఎవడికి పడితే ఆడికి ఏదో ఒక సెట్ చేసేస్తా ఉంటాడు. ఆ సెట్ చేసిన వాడిని మనకడికి అంపుతాడు. ప్రభుత్వ ఉద్యోగులం కదా, కాదనడానికి లేదు. కాని పని అనిపించినా కళ్ళు మూసుకుని చేసేయాలి. అది ఎవరైనా కానీ, రాజైనా పేదైనా, ఆడైనా మగైనా, ఆకలికి నీ ఆడైనా సరే తల నరకమంటే కసక్కన నరకాల. నరకతావా?
అటులే నేనయ్యా.
సరే పో. అదిగో అలా శివరాకరకపోతే ఊరికొత్తరానందం మశానం. ఇదిగో ఈ పక్కనే మనిల్లు. అక్కడ పురుగు పుట్ర ఉంటది కానీ ఈ కర్ర నీ కాడించు, అక్కడ బాగా సెలేస్తుంది. ఏరదోస రాత్రంతా వల్లకట్లో కాపలా ఉండు. పొద్దున్నే ఇంటికి వచ్చేటప్పుడు నా కోసం ఈ కొండ నిండా కళ్ళెత్తుకురా. ఓ బాబునయ్య, రాయా, సొమ్మిచ్చేస్తాను.